వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నగరంలోని టీడీపీకి చెందిన దాదాపు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. ఈ రోజు నలభై ఒకటి మరియు నలభై ఎనిమిది డివిజన్లకు చెందిన దాదాపు వంద కుటుంబాలకు పైగా తెలుగుదేశం పార్టీకి చెందిన కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, టౌన్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు పొరపాటున కూడా చంద్రబాబు నాయుడిని నమ్మొద్దన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావటానికి ఆరు వందల యాభైకి పైగా అబద్ధపు హామీలను ఇచ్చాడని, మళ్లీ ఇప్పుడు అధికారంలోకి రావడానికి అదే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కాపీ చేసి అవే పథకాలు మీకు కూడా ఇస్తానని చెప్పడం విచిత్రంగా ఉందన్నారు. గతంలో ఈ సంక్షేమ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంకలాగా తయారవుతుందని, ఆర్థిక సంక్షోభం వస్తుందని ప్రజలను భయభ్రాంతులకు చంద్రబాబు నాయుడు గురి చేశాడని అన్నారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు అవే పథకాలను ఇస్తాను అనడం సిగ్గు లేదా అని ప్రశ్నించారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి పథకాలనే చంద్రబాబు నాయుడు కాపీ కొట్టాడని, దీనిని బట్టి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోయాయో అర్థమవుతుందని, మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం తథ్యమని ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
అన్న లేకుంటే ఒక పది నిమిషాలు ఆగానే ఇప్పుడు అన్న కలెక్టరేట్ కన్నా పోయేసి వస్తాడు అన్న, అప్పుడని పెట్టుకుందాం. ఒక పదిహేను నిమిషాల్లో బయలుదేరి వచ్చేస్తాడు మళ్ళీ బయలుదేరి. అన్న మీరు పదకొండు ఇరవై కట్ట వచ్చేటట్టు చూడండి, పదకొండు పదిహేనుకి వచ్చేటట్టు చూడండి.
స్క్రూటినీ కదా, నేను బయట.
అన్న ఇంకొన్ని షా ఇవి ఉన్నాయిగా కండువాలు. ఈరోజు స్టార్ట్
మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేమందరం స్వచ్ఛందంగా ఈనాడు పార్టీలో చేరుతున్నాం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పేదల పక్షపాతిగా ఒక జగన్మోహన్ రెడ్డి ముద్ర పడ్డాడు. ఎందరో ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించారు, కానీ జగన్ లాంటి పరిపాలన అందించిన నాయకుడు ఎవరు లేరు, ఇక ముందు కూడా రారు. జగన్కి అన్ని విధాలుగా మనం మద్దతు ఇచ్చి విజయసాయిరెడ్డి పార్లమెంట్కు.
ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో ఆకర్షితులై వారందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది.
చాలా సంతోషంగా ఉంది. చాలామంది స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, అంటే ఇది ఈ ఎలక్షన్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నటువంటి ఒక ఎన్నికలుగానే అందరూ భావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చెప్పింది చేయడు. ఆయన ఎలక్షన్స్లో గెలవడానికి కోసం ఎన్నో రకాలైనటువంటి అబద్ధపు హామీలు ఇవ్వడం, ఆ తర్వాత పేదల్ని సామాన్యుల్ని మర్చిపోవడం జరుగుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయాలనుకుంటారో అదే చెప్తున్నారు, అదే చెప్పి అదే చేస్తూ ఉన్నారు. ఏ పథకం కూడా ఎక్కడా కూడా ఆపలేదు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా కంటిన్యూ చేయడం సాధ్యం కాదు, ఇవన్నీ కూడా పేదలని మభ్యపెట్టడానికే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటిని చేసి చూపించడం కూడా జరిగింది. అలానే ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు కానీ సామాన్యులకు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వం కంటే అనేక రెట్లు ఎక్కువగానే చేసి చూపించడం కూడా జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కంటే మించి సంక్షేమ పథకాలు చేస్తానని చెప్తున్నాడు. గతంలో ఇవన్నీ చేయలేరని చెప్పిన వ్యక్తి అంతకంటే మించి చేస్తానని చెప్పడం అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ కోసం మాత్రమే చెప్తారు, ఆ తర్వాత ఏది కూడా ఆయన గుర్తుపెట్టుకోరనని. సో ఈ క్రమంలో పేదలు సామాన్యులు ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఆకర్షితులై ఈ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. సుమారుగా నలభై ఎనిమిదో వార్డు నుంచి నలభై కుటుంబాల వరకు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడానికి ముందుకు రావడం, అలానే యాభై ఒకటవ డివిజన్ నుంచి వారు కూడా సుమారుగా ఒక యాభై కుటుంబాల వరకు కూడా వారు కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఖలీల్ బాయ్ కూడా ఒక సామాన్యుడు, అందుబాటులో ఉంటాడు, ఏ ఇంటికైనా కూడా పిలిస్తే వెళ్ళగలడు, వారితో పాటు నడవగలడు. అదే నారాయణ గారు ఎక్కడా కూడా కనిపించడు. గత ముప్పై సంవత్సరాల నుంచి మనం నెల్లూరు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఏ రోజు కూడా ఆయన ఎవరికీ కనిపించేది లేదు. కేవలం ఎలక్షన్స్ కోసం మాత్రమే ఆయన ఈ ఐదు నెలల నుంచి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఎన్నికలైన తర్వాత ఎవరికి కనిపించడు అని అందరి అభిప్రాయం. ఈ క్రమంలోనే ఖలీల్ బాయ్ కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈ మద్దతు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సామాన్య కార్యకర్తకు కూడా ఒక బలం వచ్చింది. వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ అంటే అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఒక మంచి మెజార్టీతో ఖలీల్ బాయ్ గెలవడం కానీ, విజయసాయిరెడ్డి గారు అయితే మంచి మెజార్టీతో గెలవ గెలుస్తాడని ఇది ఎప్పటి నుంచో కూడా అందరూ కూడా చెప్తున్నటువంటి అభిప్రాయమే. మరి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పది సీట్లు కూడా తప్పకుండా గెలుస్తుందని ప్రతి ఒక్కరి నమ్మకం. భగవంతుని ఆశీస్సులతో అది జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను. చెప్తాను చాలు.